హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. ఇప్పుడు మీకు ఒక ఇల్లు చూపిస్తాను. ఇంటికి గల ప్రత్యేకత ఏంటంటే ఇది మనకి స్వతంత్రం రాకముందు అయితే కట్టారు. ఎప్పుడంటే 1944 సెకండ్ మంత్ 4వ తారీఖు. సో అప్పుడైతే కట్టారు. ఇంతకీ ఈ ఇల్లు కట్టి ఎన్ని ఇయర్స్ అయిందో మీరైతే కామెంట్ చేయండి. ఈ ఇల్లు మొత్తం అయితే మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూసేసేయండి. అలాగే ఈ హౌస్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయ్యిద్ది. ఈ ఇల్లు వచ్చేసేసి మనకి తూర్పు ఫేస్. మెయిన్ ఇంటికి ఏంటంటే మనకి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉండిద్ది. ఇప్పుడైతే మనం అసలు ఓపెన్ ప్లేసే వదులుకోవట్లేదు. ఇదివరకైతే ఇంటి వెనకాల, ఇంటి ముందు, ఇంటి చుట్టూ ఓపెన్ ప్లేస్ వదులుకునే వాళ్ళు. నేను విన్నాను ఇంటి చుట్టూ ఓపెన్ ప్లేస్ వదులుకుంటే చాలా మంచిదంట, కొంచెమైనా ఇంటి చుట్టూ నడవడానికి ఉండాలంట. So right side left side రెండు పూల మొక్కలు అలాగే ఆకుకూరల మొక్కలు అయితే వేసుకున్నారు. మనకి మెయిన్ ఇంటి ముఖద్వారం ఉండిద్ది కదా, దానికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు రూములు ఉన్నాయి. మనకి రైట్ సైడ్ ఏమో వంటగది ఉంది, లెఫ్ట్ సైడ్ ఏమో దేవుడి గది అయితే ఉంది. ఇంక వంటగది ఇదే, చాలా బాగుంది. మనకి ఇంటికి ఏంటంటే మెయిన్ వెంటిలేషన్ చాలా ఎక్కువగా ఉంది. ఇంట్లో మనం ఏ గదికి వెళ్ళినా కానీ వెంటిలేషన్ చాలా చక్కగా ఉండిద్ది. తలుపులు తీసినా కిటికీలు తీసినా చక్కగా గాలి వెలుతురు బాగా వచ్చిద్ది. మనకి ఇటు సైడ్ వంటగది కదా, ఇటు సైడ్ ఏమో ఇలా దేవుడి గది. ఎంత బాగుందో. నేను కూడా అసలు ఫస్ట్ టైం చూసి చాలా షాక్ అయ్యాను. ఇది అప్పుడు కట్టిన ఇల్లు అన్ని ఇయర్స్ బ్యాక్ అని అనిపించింది. కానీ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఎక్కడ మనకి ఇంటి మొత్తంలో క్రాక్ అనేది కూడా లేదు. అదే ఇప్పుడు హౌస్లో అనుకోండి కట్టిన కొన్నాళ్ళకే క్రాక్లు వస్తున్నాయి కదా, కానీ ఈ ఇంటికి అన్ని ఇయర్స్ అయినా ఒక్క క్రాక్ కూడా లేదు. నేను చూసి చాలా అంటే చాలా షాక్ అయ్యాను. ఏదైనా ఓల్డ్ is gold అని అంటాం కదా, దానికి ఇదే నిదర్శనం అని చెప్తాను. మనకి ఇంటికి మెయిన్ ద్వారానికి కూడా పెద్ద పెద్ద గడపలు ఉంటాయి కదా, అవి మాత్రం చాలా పెద్దగా కట్టారు. సుమారు అసలు ఎంత ఎత్తులో కట్టారు, చాలా ఎత్తులో కట్టారు. మనకి ఇంట్లోకి ఎంట్రింగ్ కాగానే ఇలా ఫస్ట్ పెద్ద రూమ్ ఉండిద్ది. ఇదివరకు చిన్న చిన్నవి ఉండే కదా ఇలా పెట్టుకోవడానికి ఏమన్నా. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఇంట్లో. మనకి అది కూడా ఇంకొక తలుపు, ఆ తలుపు తీస్తే కూడా అవతల అయితే బయటకైతే వెళ్ళొచ్చు. ఇలా చుట్టూ వెంటిలేషన్తో ఎంత బాగుందో. ఇదొక గది, దీన్ని ఆనుకోని ఇంకొక గది అయితే ఉంది. ఇది ఇటు సైడు. అంటే దీన్ని మనం ఎలా అనుకోవాలంటే ఒక హాలు, ఒక బెడ్రూమ్, హాలు బెడ్రూమ్ అట్లా అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద ఈ రూమ్స్ కూడా, చిన్నవి అయితే అసలుకే కాదు, చాలా పెద్దవి. పైన దూలాలు చూస్తున్నారు కదా, అవైతే అసలు ఎప్పుడియో అసలు అంత పెద్ద పెద్ద దూలాలు నేనైతే ఫస్ట్ టైం చూడటం. ఇంత అంటే ఇన్ని ఇయర్స్ బ్యాక్ హౌస్ని నేనైతే ఎప్పుడు చూడలేదు నా చిన్నప్పటి నుంచి. ఇంకోటి ఏంటంటే ఇక్కడంతా టేకే వీళ్ళు ఉపయోగించింది, ఎక్కడ నార్మల్ వుడ్ అయితే అసలు ఉపయోగించలేదు. అంకుల్ చెప్తున్నారు మొత్తం టేకేనని. మా అంకులు చిన్నప్పుడైతే కట్టారంట ఈ ఇల్లు. అసలు అన్ని ఇయర్స్ అయినా అసలు చెక్కు చెదరలేదు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఒక బెడ్రూము. ఇంకెక్కడ ఏంటంటే ఇలా మనకి బట్టలు అవి పెట్టుకోవడానికి ఇలా చిన్న ర్యాక్ లాగా ఇచ్చారు. ఇప్పుడు అనుకోండి ఎన్ని అలమారాలు పెట్టేసేసుకున్నాం, అది వరకు అయితే చిన్న చిన్నవి పెట్టేవాళ్ళు కదా. ఇలా ఒక హాలు, ఒక బెడ్రూమ్, మళ్ళీ దాన్ని ఆనుకొని ఇంకొక హాలు. ఇక్కడ ఏంటంటే పైన కొంచెం సీలింగ్ అయితే చేపించి ఇంక ఈ గదికి ఏసీ అయితే పెట్టారు. ఇంక ఇక్కడ కూడా ఏంటంటే చిన్న ఇలా ర్యాక్ లాగా ఉంటే దాంట్లో దేవుడి ఫోటోలు అయితే పెట్టేసేసుకున్నారు. అంటే అంతకు ముందు ఇలా అయితే పెట్టేసేసుకున్నారంటే ఇంక దాన్ని ఎందుకు కదిలీయడం అన్నట్టయితే ఇంకా అట్లాగే ఉంచేసేసుకున్నారు. మళ్ళీ దాన్ని ఆనుకొని ఇంకొక బెడ్రూము. ఇక్కడ ఏంటంటే ఈ చూసారు కదా, ఎప్పుడో ఇట్లా మనకి లాకులు పెట్టడానికి ఇట్లయితే ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనకి తాళాలు అవి ఉపయోగిస్తున్నాం, కానీ ఇదివరకు అయితే ఇవే కదా, పైన ఇలా పెట్టేసేసేవాళ్ళు గళ్ళలాగా, వాటికి తాళాలు వేసేవాళ్ళు. కింద ఉండేవి కాదు, ఇంతకుముందు అలా పైనే ఉండేవి. సో ఈ గదిని ఏంటంటే నార్మల్గా ఏమన్నా సామాను అవన్నీ వేసుకోవడానికి అయితే ఉపయోగించేసేసుకుంటున్నారు. నార్మల్గా ఇది కూడా బెడ్రూమ్ లాగా అయితే వాడుకోవచ్చు. చాలా బాగుండిద్ది ఇల్లు మాత్రం, నాకు చాలా బాగా నచ్చింది. అంత పెద్ద పెద్ద రూములు, మొత్తం 7 సెంట్లు స్థలం కూడా. ఇంకా ఇలా వెనక్కి వెళ్తే ఈ వెనకాల కూడా చూడండి ఎంత ఓపెన్ ప్లేస్. వెనకాల ఇదివరకు వంటగదిలాగా వాడుకునే వాళ్ళంట, కాకపోతే ఏంటంటే దాన్ని ఇప్పుడు మొత్తం స్లాబ్ అయితే వేసేసారు. మనకి వెనకాల లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు చూడండి ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో, చాలా అంటే చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఇటు పక్కన మా ఇల్లు, మా ఇంటి పక్క నుండి కూడా నేను చాలా అంటే మేము వెళ్ళిన 1 or 2 ఇయర్స్కి కానీ ఇల్లు చూసాను. ఇది అన్ని ఇయర్స్ బ్యాక్ దా అని ఫస్ట్ టైం చూసి నాకైతే చాలా బాగా నచ్చింది హౌస్. మనకి వెనకాల నుంచి ఇలా వెళ్తే ఇలా స్ట్రైట్గా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఒక హాలు బెడ్రూము, హాలు బెడ్రూము, ఇలా మొత్తం లోపల 4 పెద్ద పెద్ద గదులు అయితే ఉన్నాయి. ఇంకా బయటకు వస్తే ఓపెన్ ప్లేస్ అసలు ఎంత ఉందో చాలా ఉంది. ఇంకా ఇల్లు కట్ట అయితే 81 ఇయర్స్ అయితే అయింది.
ఫైనల్గా
81 ఇయర్స్ అయినా కానీ చెక్కు చెదరలేదు. ఇల్లు మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇల్లు మొత్తం చూసారు కదా, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇల్లు. ఏదైనా అప్పుల్లో కట్టిన ఇల్లు అప్పుడు ఇల్లులే, ఇప్పుడు ఎంత కట్టినా కూడా అసలు క్రాక్స్ అలా వస్తున్నాయి, కానీ ఒక్క క్రాక్ కూడా లేదు. చూసారు కదా ఇల్లు అంతా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో అది ఫ్రెండ్స్, ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.